ఒకరిని బాధ పెట్టటం నీటిలో రాయి వేసినంత సులువు, కానీ వారిని తిరిగి మామూలు స్థితికి తీసుకురావటం నీటిలో నుంచి ఆ రాయిని వెతికి తీసుకొచ్చేంత కష్టం. హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేశారంటే మన ఛానల్ నుంచి నేను వీడియోలు అనేవి పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తూ ఉంటాయండి. ఇది వచ్చేసి నా మార్నింగ్ రొటీన్ vlog అండి. ఇగో ఇక్కడైతే నేను ఈరోజు గోంగూర పచ్చడి చేద్దామని గోంగూర ఒలిచిపెట్టుకున్నాను. ముందుగానే ఒక గిన్నెలోకి తీసుకొని పచ్చిమిరపకాయలు వేసి కొన్ని వాటర్ పోసి అయితే పొయ్యి మీద పెట్టేశానండి. అలాగే 2 టమాటాలు కూడా వేసాను, అది మిస్ అయిందనమాట. ఇంకా ఇక్కడైతే కాఫీ అయితే కలిపేసానండి మా వారికి. నేను పిల్లలు హాట్ వాటర్ అయితే తాగేసాము. ఇంక ఇక్కడ వచ్చేసి నేను గోధుమ పిండిలో కొంచెం ఉప్పు వేసుకొని పిండిని అయితే కలుపుతున్నానండి. ఇంక ఈరోజు పూరీలు చేద్దామని అయితే చేస్తున్నాను అనమాట. పూరీ కానీ ఇక్కడ గోధుమ పిండి కలుపుతున్నాను. మామూలుగా పూరీకి అయితే పూరీ పిండి ఉంటుంది కదా, అదైతే తీసుకొని రాలేదనమాట. ఇంకా అందుకని ఇంట్లో పూరీ పిండి అయితే లేదు, గోధుమ పిండితోటి పూరీలు చేద్దామని ఈరోజు గోధుమ పిండితోటి చేస్తున్నానండి. గోధుమ పిండితోటి కూడా పూరీలు చక్కగా రుచిగానే ఉంటాయి. ఇదిగో ఇక్కడైతే పిండి కలిపేసి పక్కనైతే పెట్టేశానండి. కాటన్ క్లాత్ ఏదైనా తడిపేసుకోవచ్చు, లేకపోతే ఒక ప్లేట్ పెట్టేసినా సరిపోతుంది. ఇంకో ఇంక ఇక్కడైతే నేను పూరీ కర్రీలో కానీ క్యారెట్ అయితే కట్ చేస్తున్నానండి. సగం క్యారెట్ అయితే కట్ చేస్తున్నాను. అలాగే పచ్చిమిరపకాయలు, కరివేపాకు అయితే ఒక ప్లేట్లో పెట్టుకుంటున్నాను అనమాట. అన్నీ కట్ చేసుకొని ఇంకా బంగాళదుంప అయితే సగమే వేస్తానండి. అలాగే ఉల్లిపాయలు కూడా వేస్తాను. ఈ కర్రీ ఎక్కువ చేసినా కానీ వేస్ట్ అవుతుంది కదా, సరిపడా అయితే చేద్దామని అన్నీ సగం సగం అయితే కట్ చేస్తున్నాను అనమాట. మా వారైతే నేను కట్ చేసిన తర్వాత సగం మళ్ళీ వేస్తున్నావు ఎక్కువైతేమో అని అయితే అంటున్నారు. మళ్ళీ ఎక్కువ చేసినా కానీ వేస్ట్ అవుతుంది కదా, అందుకని సగం అయితే కట్ చేశాను అనమాట. ఈ సగం ఏం చేస్తావు, దీన్ని దేంట్లోకి యూజ్ చేస్తావు అని అయితే అడుగుతున్నారు. నేనైతే ఆ సగం అలానే ఉంచేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. అలా ఆ సగం ఉంచినా కానీ వేస్ట్ అయిపోద్ది, దీంట్లోనే వేయొచ్చు కదా అని అయితే అన్నారనమాట. కాకపోతే ముందే చెప్తే కట్ చేసేసేదాన్ని, నేను కర్రీ చేసేటప్పుడు చూసి అంటున్నారు ఈ సగం ఏంది ఇట్లా ఉంచేసావని. ఇదిగో ఈ లోపు అయితే ఇంకా అవన్నీ కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకొని ఇంకా ఇక్కడైతే నేను గోంగూర అయితే చూసాను అనమాట, చక్కగానే ఉడికింది. ఇంకా అదైతే పక్కన పెట్టేసి ఇంకా ఒక బాండీ అయితే తీసుకొని ఇందులో ఆయిల్ అయితే వేస్తున్నానండి. ఇప్పుడే కరెంట్ పోయిందనమాట. కరెంట్ అయితే వీడియో షూట్ చేసుకునేటప్పుడు కరెంట్ పోతే బా ఇదేంటి రా నాయన ఇప్పుడే పోయిందని అయితే అనిపిస్తూ ఉంటుంది కదా. నేను ఛార్జింగ్ లైట్లు అయితే 2 పెట్టానండి, అయినా కానీ లైటింగ్ కొంచెమే వస్తుంది చూడండి. ఎంతైనా కరెంట్ ఉన్నప్పుడు ఉండే లైటింగ్ అయితే రాదు కదా. కానీ పోయినా కానీ ఒక్కొక్కసారి వెంటనే వచ్చేస్తుందండి. వెంటనే వచ్చినప్పుడు ఇంకా vlog అయితే కంటిన్యూ చేస్తాను, కానీ కొంచెం లేట్గా వచ్చినప్పుడు ఇంకా లైటింగ్ లేకుండా వీడియో షూట్ చేసినా అంత కరెక్ట్గా అనిపించదు కదా, అందుకని కట్ చేస్తానన్నమాట.
ఓకే అండి. అక్కడైతే
పూరీ కర్రీ కోసం తాలింపు అయితే వేసేసానండి. అలాగే ఇంక ఇక్కడైతే గోంగూర, పచ్చిమిరపకాయలు, టమాటాలు అయితే ఉడకబెట్టుకున్నాం కదా, అవైతే నీళ్ళన్నీ వంపేసి ఒక ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు మిక్సీ జార్లో అయితే వేస్తున్నాను. అలాగే ఇందులో కొంచెం ఉప్పు కూడా వేస్తున్నానండి. ఉప్పు వేసి ఇదిగో ఇలా మిక్సీ అయితే పట్టుకొని వచ్చేసాను. దీంట్లో అల్లం వేసుకున్నా కానీ సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఇదిగో ఇంక ఇక్కడైతే నేను ఒకసారి అది మిక్సీ వేసి పక్కన పెట్టేశాను. ఈ లోపు అయితే ఇంకొకసారి అయితే ఇది కలిపేసి చూస్తున్నాను అనమాట. ఇవైతే బాగానే వేగినాయండి. ఇందులో అయితే కొంచెం ఉప్పు పసుపు అయితే వేసి వేయించాను అనమాట. తర్వాత ఇందులో నీళ్ళు పోస్తున్నానండి. నీళ్ళు పోసి కొంచెం నీళ్ళని బాగా వేడవనిద్దాము. ఈ నీళ్ళన్నీ వేడైన తర్వాత మనం ఇందులో ముందుగా అయితే శనగపిండిని కలిపి పెట్టుకోవాలండి. మనకి ఎంత క్వాంటిటీలో కావాలో చూసుకొని కలిపి పెట్టుకున్నామంటే సరిపోతుంది. మనం నీళ్ళు కొంచెం ఎక్కువ పోసామంటే చక్కగా ఉంటుందండి, లేకపోతే ఉండలు ఉండలుగా వచ్చేస్తుంది అనమాట కర్రీ వచ్చేసి. తినటానికైతే అస్సలు బాగోదు. ఇందులో అయితే కారం వేయాల్సిన పని లేదండి, పచ్చిమిరపకాయలే చూసుకొని వేసుకోవాలి మన కారానికి తగ్గట్టు. ఇదిగో ఇక్కడైతే ఇది రెడీ అయిపోయిందండి. ఇదైతే పక్కన పెట్టేశాను. ఇప్పుడు స్టవ్ మీద అయితే ఒక బాండి తీసుకున్నాను. అందులో అయితే కొంచెం ఆయిల్ తీసుకున్నానండి. ఇంకా అయితే ఇది వచ్చేసి గోంగూరకు అనమాట. గోంగూరకైతే తాలింపు పెట్టుకుంటున్నాను. మనం గోంగూరని ఇలా పచ్చిమిరపకాయలతో కాకుండా ఎండుమిరపకాయలతో కూడా చేసుకోవచ్చండి. మన ఛానల్లో అయితే ఎలా చేయాలి అనేది వీడియోస్ కూడా ఉన్నాయి, షార్ట్ వీడియో కూడా ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి ఆ వీడియోలు అయితే చెక్ చేయండి, మీకు నచ్చుతుంది. ఎలా చేయాలి ఏంటనేది చాలా సింపుల్గా వివరంగా అయితే చెప్పాను అనమాట. ఓకే అండి, ఇక్కడైతే తాలింపు వేగిన తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న గోంగూరని తీసుకొచ్చి ఇందులో అయితే వేసి మొత్తం అయితే ఇలా కలుపుతున్నానండి. ఇలా మనం ఒక 3-4 నిమిషాలు ఉంచేసి దింపేసుకున్నామంటే ఎంత రుచిగా ఉండి గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోతుందండి. సూపర్ ఉంటుందన్నమాట టేస్ట్ వచ్చేసి. టమాటాలు వేయటం వల్ల కొంచెం టేస్ట్ అనేది పెరుగుతుంది. ఈ గోంగూర పచ్చడి అయితే పక్కన పెట్టేసానండి. ఇంకా స్టవ్ మీద అయితే బాండీ పెట్టేసి ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ వేడవుతుంటుంది. ఈ లోపు అయితే ఇక్కడ పూరీలు అయితే రుద్ది పెట్టుకున్నానండి. అలాగే ఇంకా ఆయిల్ కొంచెం వేడవ్వాలని చెప్పేసి ఇంక ఇక్కడైతే బాక్సులు కూడా పెట్టేస్తున్నాను అనమాట. ఈ పూరీలు రుద్దుకొని బాక్సులు పెట్టేసేసరికి ఆయిల్ వేడవుతుంది. ఇంక ఈలోపు మనం పూరీలన్నీ ఒకదాని తర్వాత ఒకటి తీసేసి కాల్చుకొని తీసుకున్నామంటే సరిపోతుందండి. పనంతా హడావుడవుతుంది కదా మార్నింగ్ అంటే. బాక్సులు పెట్టేది ఉంటే ఇంకా టెన్షన్ టెన్షన్గా ఉంటుంది. బాక్సులు మా వారికి మా తమ్ముడికి అయితే ఇద్దరికి పెట్టేశానండి. ఈలోపు ఆయిల్ అయితే చక్కగా వేడైందనమాట. మనకి పూరీలు ఎప్పుడైనా సరే ఆయిల్ వేడిగా ఉంటే చక్కగా పూరీలు పొంగుతూ బాగా నూనె పీల్చుకోకుండా అయితే వస్తాయండి. మనం ఆయిల్ వేడవకుండా వేసామంటే నూనె అనేది బాగా ఎక్కువ పీల్చుకుంటుంది అనమాట. మనమైతే ఆ పూరీలను అస్సలు తినలేమబ్బా. అందుకే ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడే పూరీలు అనేవి చేసుకోవాలి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పూరీలు అయితే చేసినట్టు ఇంకా మా వారికి పిల్లలకైతే ఇచ్చేస్తున్నాను అనమాట. లేట్ అయింది కదా వాళ్ళు తింటారని. ఇదిగో ఇంక ఇక్కడైతే పూరీలు చేయటం అయిపోయిందండి. ఇంకా నేనైతే ఇక్కడైతే వీడియో ఆఫ్ చేసేసాను అనమాట. ఇంకా పిల్లలైతే తినేసారు. వాళ్ళకి తినిపించేసిన తర్వాత స్కూల్కి అయితే తీసుకెళ్ళానండి. వాళ్ళకి స్నాక్స్, వాటర్ బాటిల్స్ అయితే పెట్టేసి ఇంకా స్కూల్ నుంచి వచ్చేసిన తర్వాత ఇదిగో ఇక్కడైతే ఇవి వచ్చేసి కోటా బియ్యం అండి. ఇంక మొన్న అయితే బియ్యం అయిపోయినాయి అన్నాం కదా, ఇంక ఇవైతే తెచ్చుకున్నామన్నమాట. ఇవి ఒక గిన్నెలోకి అయితే పోస్తున్నానండి. ఇది వచ్చేసి వాటర్ ఫిల్టర్ అనమాట, యూజ్ చేయట్లేదు. అందుకని అందులో అయితే బియ్యం పోస్తున్నాను. ఇంకా అవైతే అందులో బియ్యం పోసేసి పక్కనైతే పెట్టేసానండి. ఇంకా గిన్నెలన్నీ తోమాల్సినవి షింక్లో అయితే వేసాను. షింక్లో వేసి ఇల్లు మొత్తం ఒకసారి అయితే ఊడ్చేసాను అనమాట. ఇంక ఇప్పుడైతే గిన్నెలన్నీ తోముదామని గిన్నెలు అయితే తోముతున్నానండి. తిన్నాను. తిన్న తర్వాత ఇంక ఈ పనులు అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఈరోజు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఒక చిన్న ప్రాబ్లం వచ్చిందండి. నా వాయిస్ ఏంటో డిఫరెంట్గా వచ్చేస్తుంది అనమాట. ఏంటి ఇలా వస్తుందని నేను ఎన్నిసార్లు చెక్ చేస్తున్నానండి. ఎన్నిసార్లు చెక్ చేసినా కానీ అలానే వస్తుంది. ఈ వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు వాయిస్ చెక్ చేసుకున్నాక వాయిస్లో చేంజ్ చేయొచ్చు అనమాట. వాయిస్ని మన వాయిస్ ఓన్ వాయిస్ మనది ఎలా ఉందో అలా పెట్టొచ్చు. ఇంకా చిన్నపిల్లల వాయిస్ లాగా సెట్టింగ్స్ చేసుకోవచ్చు, లేదా పెద్దవాళ్ళ వాయిస్ లాగా సెట్టింగ్ చేసుకోవచ్చు, లేదా జెంట్స్ వాయిస్ ఉంటుంది కదా అలా కూడా సెట్ చేసుకోవచ్చు అనమాట. దీంట్లో అన్ని రకాల ఆప్షన్స్ ఉంటాయండి. వాయిస్ ఓవర్ మనం ఎలా మనకి నచ్చినట్టు సెట్ చేసుకొని పెట్టుకోవచ్చు. అంతేకాకుండా కొంచెం గంభీరంగా, చిన్నగా ఇలా కూడా సెట్ చేసుకోవచ్చు అనమాట. నాకేంటో ఈరోజు వాయిస్ ఓవర్ నేను ఏది టచ్ చేశానో తెలియట్లేదు అనమాట. వాయిస్ ఓవర్ చెప్పేటప్పుడు నాకు తెలియకుండానే వాయిస్ అంతా అయితే మారిపోయింది. నాకు ఇదంతా చూసుకోవటానికి చాలా టైం పట్టిందండి. ఎలా చెక్ చేయాలో ఏంటో అసలు ఏం అర్థం కావట్లేదు అనమాట. ఈ లాస్ట్కి సరిగా వస్తుందా రాదా అన్న టెన్షన్ తోటి కంగారు వచ్చేసింది అనమాట. ఇదేంటి ఇలా వస్తుంది, అసలు ఇలా ఎలా పెట్టాలనేది అనిపిస్తుంది. వాయిస్ ఎందుకో చేంజ్ అయిపోయిందండి. నా వాయిస్ కాదు, వాయిస్ మనం వీడియో ఎడిటింగ్ చేసుకునేప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తాం కదా, అందులో సెట్టింగ్స్ ఉంటాయి అన్నమాట. ఆ సెట్టింగ్స్లో ఏదో మిస్ అయిపోయిందండి, ఏదో టచ్ అయిందనమాట అనుకోకుండా. అది ఎలా తీసేయాలి ఏంటనేది ఎంతసేపు ఆలోచించినా ఎన్ని చెక్ చేసినా నా వల్ల అయితే అవ్వట్లేదు. అసలు ఇది నాకైతే భయమేసింది అనమాట. ఇంక ఈ వీడియోని ఇలానే పెట్టేస్తాను, ఇలానే పెట్టేద్దామని అయితే అనిపించింది. భయమేసి ఇంకెన్నిసార్లు చెక్ చేసుకున్నా రావట్లేదు. ఇంక ఈరోజు వీడియో అయితే మిస్ అయిపోయిందని అనుకున్నాను. వాయిస్ ఓవర్ ఇద్దామంటే ఇంకా పిల్లలకి 2 డేస్ నుంచి హాలిడేస్ ఉండి ఇంటి దగ్గరే ఉంటున్నారు. వీడియో అయితే షూట్ చేసింది 3 డేస్ అవుతుందండి. వాయిస్ ఓవర్ ఏమో ఈరోజు ఇస్తున్నాను అనమాట. నేను వీడియో మొత్తం పూర్తయిపోయిన తర్వాత ఎలా వచ్చింది ఏంటనేది ఒకసారి చెక్ చేసుకుంటానండి. వాయిస్ ఓవర్ అంతా కరెక్ట్‌గా ఇచ్చానా లేదా అని. ఎందుకంటే నాది వీడియో వచ్చేసి స్టక్ అయిపోతూ ఉంటదనమాట. నేను స్టక్ అయిపోతూ ఉంటుందని ఎప్పటి నుంచో చెప్తున్నాను. దీనికి సొల్యూషన్ నాకు దొరకట్లేదనమాట. ఏం చేయాలో ఏంటో అసలు నాకు అర్థమే కావట్లేదు. ఇక అలానే చెప్పేస్తున్నాను, చేసేది ఏం లేక. నేను యూట్యూబ్‌లో చూసానని కూడా చెప్పాను కదా, చూసినా కానీ దీనికి సొల్యూషన్ ఏంటో నాకైతే అర్థం కాలేదు. ఇక అందుకని నేనైతే వాయిస్ ఓవర్ అలానే చెప్తున్నాను. కొంతవరకు చెప్పడం స్టాప్ చేసుకోవటం, మళ్ళీ ఎక్కడి దాకా చెప్పాను ఏంటని చూసుకోవటం, ముందు ఏం పని చేశాను ఏంటనేది చూసుకోవటం, అలా చెప్పటం అయితే జరుగుతుంది. కాకపోతే ఒకసారి వాయిస్ ఏంటి, వాయిస్ అంతా ఏదోలా వస్తుందనమాట. ఇదేంటి వాయిస్ ఇలా చేంజ్ అయిపోయిందని అయితే అనిపించింది. దీన్ని మారుద్దామని ఎంత ట్రై చేసినా కానీ నాతోనైతే అవ్వట్లేదన్నమాట మార్చడానికి.
నిజానికి ఎప్పుడో వీడియో ఎడిటింగ్ నేర్చుకునేటప్పుడు స్టార్టింగ్‌లో సెట్టింగ్స్ అన్నీ ఎంతసేపు ఎలా పెడితే అలా దీంట్లోకెళ్తే ఏమొస్తది, దాంట్లోకెళ్తే ఏమొస్తది అని అన్నీ చెక్ చేసుకుంటూ ఉన్నాననమాట. వాయిస్ ఓవర్ అయితే అప్పుడు కరెక్ట్‌గానే ఉంది. వీడియో ఎడిటింగ్ కోసమే చాలా కష్టపడ్డాను. అన్నీ చెక్ చేసుకున్నాను. అన్ని ఆప్షన్స్ ఎతికాననమాట సెట్టింగ్స్‌లోకెళ్ళి. మళ్ళా నాకు ఆ పరిస్థితి ఇప్పుడు వచ్చిందనమాట. వాయిస్ అంతా చేంజ్ అయిపోయింది. మారుద్దామా లేదా? ఇదేంటి ఇలా వచ్చింది? దేంట్లోకి వెళ్ళాలి? ఏ ఆప్షన్‌లోకెళ్ళాలి? ఏంటనేది అన్నీ చెక్ చేసుకొని వాయిస్ మొత్తం చూసుకోవడానికి కానీ చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డాననమాట ఈరోజైతే. ఎంతో సులువుగా సింపుల్‌గా అయిపోయే వీడియోని ఎంతో కష్టంగా సెట్టింగ్స్ అన్నీ చూసుకుంటూ అసలు చాలా అంటే చాలా ఇదైపోయిందనమాట ఈరోజు వీడియో <chuckles> వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు. నాకొచ్చేసి ఏంటంటే ఎడిటింగ్ వరకు బానే ఉంటుంది. కానీ వాయిస్ ఓవర్ ఇవ్వటానికి చాలా కష్టంగా ఉంటుందనమాట. చాలా ఇబ్బంది పడాల్సొస్తుంది. ఎందుకంటే పక్కన సౌండ్‌లొస్తూ ఉంటాయి. డిస్టర్బెన్స్‌గా ఉంటది. వాయిస్ ఓవర్ మనకు పక్కన ఏవి చిన్న చిన్న సౌండ్స్ వచ్చినా గానీ కాపీ రైటింగు, స్ట్రైక్‌లు ఇట్లాంటివి వస్తూ ఉంటాయి కదా! అదేననమాట ప్రాబ్లము. అందువల్ల నిదానంగా చూసుకుంటూ చాలా జాగ్రత్తగా వాయిస్ ఓవర్ అయితే ఇవ్వాలి. వాయిస్ ఇచ్చేసిన తర్వాత మళ్ళీ మొత్తం చెక్ చేసుకోవటానికి చాలా టైమే పడుతుందండి. నిజానికి ఏ రోజు వీడియో ఆ రోజు చెప్పడానికైతే ఉండదు కదా! vlogs కదా! 2 డేస్ వీడియో అయితే 2 రోజులు వీడియోని మనం మూడో రోజు పెడతామనమాట. 2 డేస్ ఎటు గ్యాప్ ఖచ్చితంగా ఉంటుంది. ఓకే అండి. ఇదిగో ఇక్కడైతే నేను బట్టలైతే ఆరేసానండి. అలాగే బియ్యమను, మినపప్పు కూడా నానపెట్టేసాననమాట దోసలకని. ఇదొచ్చేసి ఈవినింగ్ అండి. పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత మళ్ళా vlog అయితే స్టార్ట్ చేశాననమాట. ఇక్కడైతే వాటర్ మిలన్ అయితే కట్ చేసి ఇస్తున్నానండి పిల్లలకి. ఫ్రిడ్జ్‌లో ఉందనమాట. సగం నిన్న కట్ చేసి పెట్టాను కదా! ఇంకా అదైతే ఫ్రిడ్జ్‌లో ఉంటే వాళ్ళైతే తీసుకొచ్చి కట్ చేశారు. చాకునైతే దాంట్లో గుచ్చేశారు. ఇక నేను అరిచేసరికి అలా వదిలేశారండి. ఇంకా నేను వచ్చేసి ఇది మొత్తం కట్ చేసి ఇంకా ఒక ప్లేట్‌లో అయితే పెట్టేశాను. అలాగే ఇంకా ఇక్కడైతే కమలాలు ఉన్నాయన్నమాట. నిన్న మార్కెట్లో తీసుకున్నాను కదా! ఇక కమలాలు అయితే ఒలిచి పెట్టేస్తున్నాను. ఈ vlog వచ్చేసి బుధవారం రోజు అండి. ఈ బుధవారం రోజు వ్లాగ్‌ని నేనైతే ఆదివారం రోజు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. ఇంత టైం పడుతుంది నాకు ఒక వీడియోని ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే. మళ్ళీ 2 డేస్ నుంచి నేను వీడియోలు కూడా షూట్ చేయట్లేదు. ఈ ఉన్న వీడియోలనే వాయిస్ ఓవర్ చెప్పలేకపోతున్నాను. ఇంకా మళ్ళీ ఏం షూట్ చేస్తాంలే అనిపించింది. అది కాక కొంచెం నీరసంగా డల్‌గా అనిపిస్తూ ఉందన్నమాట 2 డేస్ నుంచి. ఇక అందువల్ల వీడియోస్ కూడా షూట్ చేయలేకపోయాను. శనివారం, ఆదివారం 2 రోజులైతే వీడియో షూట్ చేయలేదన్నమాట. ఇంకా రేపు ఎలా ఉంటుందేమో తెలియదు. ఇది వచ్చేసి బుధవారం రోజు, ఇంకా గురువారం అలాగే శుక్రవారం రోజు వీడియోస్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా అవైతే వాయిస్ ఓవర్ చేసి పోస్ట్ చేయాలి. ఇంకా ఎడిటింగ్ కూడా చేయలేదండి ఆ వీడియోలు.
అంతేకాకుండా ఇంట్లో ఎవరన్నా ఉన్నారంటే వాయిస్ ఓవర్ చెప్పేటప్పుడు తెలియని కంగారు, భయం కూడా వచ్చేస్తూ ఉందనమాట. నిదానంగా చిన్నగా చెప్పాల్సొస్తుంది. ఎవరు లేనప్పుడు ఫ్రీగా ఎంత హుషారుగా చెప్పేస్తున్నాను గానీ, ఇంట్లో మా తమ్ముడు లేదా మా వారు, ఇంకా పిల్లలుంటే సైలెంట్‌గా ఉండండి ప్లీజ్, ప్లీజ్ అని వాళ్ళని బతిమలాడుకొని చెప్తూ ఉంటాను కదా! పిల్లలున్నప్పుడు పర్లేదు కానీ మా వారు, ఇంకా మా తమ్ముడు ఉన్నప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు చాలా నిదానంగా, కంగారుగా, భయంగా చెప్తూ ఉంటాననమాట. ఎన్నాళ్ళవుతుంది వీడియోస్ పెట్టడం స్టార్ట్ చేసి, ఇంకా ఎందుకు ఈ కంగారు, భయం నాకైతే అర్థం కావట్లేదు. తెలియకుండానే అలా వచ్చేస్తూ ఉంటది. సర్లే కానీ అక్కడైతే ఇంకా పిండైతే నాని 6 గంటలయింది కదా! మధ్యాహ్నం ఎప్పుడో నానబెట్టాను. ఇప్పుడొచ్చేసి 6:30 అవుతుంది. ఇక అందుకని ఆ పిండినైతే రుబ్బేస్తున్నానండి దోసలకి. అలాగే ఇంకా నేను ఇక్కడైతే కొబ్బరినైతే కొబ్బరి పొడి చేద్దామని ఇక్కడైతే కట్ చేస్తున్నాననమాట. ఈ కొబ్బరి మొన్న మా అత్తయ్య వాళ్ళైతే పంపించారండి. ఇక అదైతే కట్ చేసి కొబ్బరి పొడి చేసుకొని ఒక డబ్బాలో అయితే పోసుకుందామని కొబ్బరి అంతా కట్ చేస్తున్నాను. అబ్బా! ఈ కొబ్బరి కట్ చేయడం అంత ఈజీ కాదండి. ఎండు కొబ్బరి కట్ చేయాలంటే చాలా కష్టం అనమాట. ఈ చాకు వచ్చేసి ఎంత కట్ చేసినా కట్ అవ్వట్లేదండి. దీనికి ఏమైందో ఏమో, పదును మొత్తం పోయినట్టుంది. కొత్తదన్నా తీసుకోవాలి ఇంకా. ఈ కట్ చేసేటప్పుడు మణికంఠ దగ్గర అయితే చాలా నొప్పి వచ్చిందండి. మొత్తం కట్ చేయటం పూర్తయిపోయిన తర్వాత. అలాగే ఇంకా కట్ చేస్తూ ఉన్నాను. స్టార్టింగ్‌లో అంత ఇబ్బందిగా అనిపించలేదు కానీ ఎండు కొబ్బరి కట్ చేయాలంటే ఎలాగైనా కొంచెం కష్టంగానే ఉంటుంది. అందులోని చాకు వచ్చేసి కొంచెం పదును తక్కువ ఉండేసరికి ఇంకా కష్టం అయిపోయిందనమాట కట్ చేయటము. ఏం చేస్తాను ఇంకా అలాగే నిదానంగా చేతులు కట్ అవ్వకుండా అలానే కట్ చేసేసాను. ఇంకా మిక్సీ అయితే పెడదామని. ఎండు కొబ్బరి అయితే మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. డైలీ తిన్నా కానీ ఎండు కొబ్బరి చాలా మంచిదన్నమాట. రోజు ఒక చిన్న ఎండు కొబ్బరి ముక్క తింటే అందులోని ఫైబర్ వల్ల గుండె హాయిగా ఉంటుందంటండి. బ్రెయిన్ కూడా చాలా బాగా పనిచేస్తుందంట. అలాగే మతిమరుపు సమస్యలు కూడా దూరం అవుతాయంటండి. అంతేకాకుండా కొబ్బరి వ్యాధి నిరోధక శక్తిని కూడా పెంచుతుందంటండి. మనం డైలీ ఎండు కొబ్బరిని తినలేకపోయినా కానీ ఇలా కర్రీస్‌లో కనుక వేసుకొని చేసుకున్నామంటే సూపర్గా ఉంటుంది. ఇలా ఎండు కొబ్బరి వేసుకొని చేసుకుంటే అంత నచ్చదు కదా! అందుకని ఇలా ఎండు కొబ్బరిని తురుము పట్టుకొని మిక్సీ పట్టుకొని పొడిలాగా చేసుకొని ఫ్రైలో కానీ ఎందులో అయినా వేసుకోవచ్చండి. సూపర్ టేస్ట్ ఉంటుంది ఎండు కొబ్బరి వేసుకోవటం వల్ల కూడా. ఎక్కువ ఫ్రైలు చేసినప్పుడు రైస్లో కలవనట్టు అనిపిస్తూ ఉంటుంది కదా! అట్లాంటప్పుడు ఇలా ఎండు కొబ్బరి పొడి వేసుకున్నామంటే రైస్లో కూడా చక్కగా కలుస్తాయి కర్రీస్ వచ్చేసి. ఇదిగో ఇక్కడైతే నేను మిక్సీ అయితే పట్టేస్తున్నానండి. మిక్సీ పట్టుకొని తీసుకొచ్చేసిన తర్వాత నాకు అనిపించింది అనమాట, ఇంకొంచెం సేపు కనుక దీన్ని ఇలానే మనం మిక్సీ పట్టేసామంటే దీంట్లో నుంచి కొబ్బరి నూనె కూడా వచ్చేస్తుందేమో అని అయితే అనిపించింది. ఎక్కువసేపు మిక్సీ పట్టామంటే కొబ్బరి నూనె కూడా వస్తుందండి. మనం కొబ్బరిలో నీళ్ళు పోసి మిక్సీ పట్టుకున్నామంటే కొబ్బరి పాలులాగా వస్తాయి. అదే కొబ్బరిని ఏంచి లేదా ఎండబెట్టి మిక్సీ పట్టుకున్నామంటే ఆయిల్ వస్తుంది. ఒక కొబ్బరే కాదండి, పల్లీలు కూడా చూడండి, పల్లీలని ఏంచి బాగా మిక్సీ పట్టేసామనుకో ఎక్కువసేపు ముద్దలయ్యి గట్టిగా పిండామంటే నూనెలాగా వచ్చేస్తుంది. అదే నానపెట్టేసుకొని వాటర్లో నీళ్ళు పోసుకొని మిక్సీ పట్టుకున్నామనుకో పాలలాగా తెల్లగా వచ్చేస్తుంది కదా. మీరు ఎప్పుడైనా ఇది గమనించారా?
నాకైతే చాలా సార్లు అనిపిస్తూ ఉంటదనమాట. ఓకే అండి. ఇదిగో ఇక్కడైతే మిక్సీ అయితే పట్టుకొని వచ్చేసానండి. ఇంకా ఈ కొబ్బరి పొడి అయితే ఒక డబ్బాలోకి అయితే తీసుకుంటున్నాను. ఇంకా కొన్ని అయితే కొబ్బరి ముక్కలు ఉన్నాయండి. ఇంకా అవైతే అలానే ఉంచేసాను అనమాట. ఇప్పుడైతే మొత్తం ఒకేసారి పెట్టామంటే మిక్సీ లోడ్ పట్టేస్తుంది కదా, అందుకని సగం అయితే వేసి మిక్సీ పట్టేసి మిగతా సగం అయితే ఇప్పుడు పెడదామని అయితే ఉంచుతున్నాను. మొత్తం అయితే ఇదిగో ఇలా అయితే ఒక డబ్బాలోకి అయితే తీసుకుంటున్నానండి. మిగతా సగం కూడా మిక్సీ అయితే పట్టుకొని వచ్చేసి ఇక ఇందులోనైతే పెట్టేస్తున్నాను అనమాట. చూడండి చక్కగా ఇదైతే సగం వచ్చేసింది. ఇంకా కొన్ని ఉన్నాయి అనమాట, వీటిని కూడా మిక్సీ అయితే పట్టేసి వచ్చేసాను. ఇంక ఇది కూడా అయితే ఇందులో అయితే వేస్తున్నానండి. చక్కగా ఇలా పొడి చేసి పెట్టుకున్నామంటే ఎండు కొబ్బరిని ఏ కర్రీలోకైనా చాలా చక్కగా వేసుకోవచ్చు అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చెప్పాను కదా ఎండు కొబ్బరి కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిది కదా. ఇంక ఇదైతే మూత పెట్టేసి పక్కన పెట్టేస్తానండి. ఇంక ఈలోపు పిండి కూడా మెదిగిందనమాట. ఇంక అందులో ఉండే రాళ్ళు అవి కూడా తీసి పక్కన పెట్టేసి పిండిని కూడా మొత్తం ఒకసారి అయితే కలిపేస్తాను. కలిపేసి ఇంకా నేను ఎప్పుడు కూడా పిండిని అయితే గ్రైండర్లో అలానే ఉంచేస్తానండి. మార్నింగ్ అయితే ఇంకా వేరే గిన్నెలోకి అయితే పెట్టుకుంటాను అనమాట. ఇంక ఈరోజు రుబ్బుకున్న రోజైతే అలానే ఉంచేస్తాను. మాది గ్రైండరు పక్క పక్కన కాకుండా ఒకదాని మీద ఒకటి ఉంటాయి అన్నమాట. కొంచెం ప్లేస్ తక్కువగా యూస్ చేసుకోవచ్చు, తక్కువ ప్లేస్లో కూడా పెట్టుకోవచ్చు అని ఇంకా అలాంటిదైతే తీసుకున్నామండి మేము. ఇదిగో ఇంక ఇక్కడైతే నేను పిండినంతా అయితే ఇలా అయితే పెట్టేశాను అనమాట. ఇదైతే పక్కన పెట్టేస్తాను ఒక ప్లేట్ పెట్టేసి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.